ముఖ్యంగా వాళ్ళు చేస్తున్న point timings. First point timings మాకు మొదటి నుంచి 11 o'clock ఉండేది. మధ్యలో ఒక 2 years 10 PM పెట్టారు. దాని తర్వాత మళ్ళీ 11కి చేశారు. అది కంటిన్యూ అవుతుంది. అది ఓన్లీ సిటీ వరకే చేశారు. తర్వాత బార్లకి 12 దాకా ఉండేది, 11 దాకా ఉండేది, దాన్ని 12 చేశారు. తర్వాత సిటీకి 1 o'clock దాకా చేశారు. వీకెండ్స్కి వాళ్ళకి పెంచారు. మాకు యాజ్ it ఈస్గా ముందర ఎట్లా ఉండేదో అంతే టైం 11 o'clock పెట్టారు. This is మేము దీన్ని ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలనుకుంటున్నాం. రెండోది, ఎక్కడైతే మధ్యలో అంటే లైసెన్స్ పీరియడ్లో మాకు ఇచ్చిన పర్సంటేజ్ ఆఫ్ కమిషన్, అంటే మాకు ఇచ్చే రెవెన్యూ కమిషన్ కానీ లేకపోతే ఇంకోటి ఏదైనా కూడా పాలసీలో ఎలా అయితే ఉన్నదో ఆ విధంగానే కంటిన్యూ చేయాలి. మాకు ఇచ్చే లైసెన్స్ పీరియడ్ 2 years. ఈ 2 yearsలో ఇచ్చిన గైడ్లైన్స్ రూల్స్ ప్రకారంగా మాకు ఇస్తారు. అయినా మధ్యలో పోయినసారి బార్ వాళ్ళకి 90 ml, 180 ml, 375 ml అంటే డిప్పు, క్వార్టరు, హాఫ్ కూడా వాళ్ళకి అమ్ముకోవడానికి పర్మిషన్స్ ఇచ్చారు. అంటే బేసిక్గా మాకు ఉన్న లైసెన్స్లో అమ్ముకోవాల్సినది మమ్మల్ని మా షేర్ని మళ్ళీ వాళ్ళకి అమ్ముకునేటట్టు చేశారు. అంటే మేము నష్టపోయాం. అంటే ఆల్మోస్ట్ లైక్ 10 to 20% sale ఉన్నదాన్ని వాళ్ళకు కూడా వెళ్ళిపోయింది. అయినా కూడా మేము ఎక్కడా వ్యతిరేకించలేదు, ఎందుకంటే గవర్నమెంట్ పాలసీ రెవెన్యూ మ్యాటర్స్. వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఆ టైమింగ్స్ని అడ్వాంటేజ్ తీసుకొని మమ్మల్ని మాకు టైమింగ్స్ ఇంకా తగ్గించమంటాం. ఈ వీళ్ళు పార్సల్ సర్వీస్ చేయడం మొదలుపెట్టారు. ఎంఆర్పి రేట్లలో వాళ్ళు అమ్మడం మొదలుపెట్టి ఎక్కడైతే బార్లు కానీ ఉన్నాయో వాటికి మేము ఏదైతే రేటు ఎంఆర్పి ఫిక్స్ చేసిన గవర్నమెంట్ రేటుకి వాళ్ళు పార్సల్ చేస్తున్నారు. అంటే వాళ్ళు ఇల్లీగల్గా మా కన్జ్యూమర్ ఎవరైనా వస్తే వాడికి ఓపెన్ చేసి పెగ్గు మెజర్లో ఇవ్వాల్సినది పోయి బాటిల్ బాటిల్గా అమ్ముతున్నారు. సో ఇది వాళ్ళు ఈ రీటైల్ అమ్మకూడదు వాళ్ళని. రీటైల్ అవుట్లెట్స్ మాది A4, వాళ్ళు B2, వాళ్ళది ఓన్లీ బార్ ఓపెన్ చేసి సర్వ్ చేయాలి. అటువంటిది పార్సల్స్ అమ్మడం మొదలుపెట్టారు. దానికి కూడా గవర్నమెంట్ స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకొని ఉంటే ఈ ప్రాబ్లం ఉండేది కాదు. ఇంకోటి, వాళ్ళకి restaurant and bar, bar and restaurant కాదు, రెస్టారెంట్ ఉంటేనే బార్ లైసెన్స్ వస్తుంది వాళ్ళకి. ఎందుకంటే గవర్నమెంట్ పాలసీలో it's a additional added advantage for the restaurant. ఉత్తి ఫుడ్ ఒకటే కాదు, బార్ కూడా లిక్కర్ తాగడానికి అవకాశం అని వాళ్ళకి లైసెన్స్ ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే ఉన్న బార్లు కూడా ఓన్లీ రెస్టారెంట్ మానేసి ఉట్టి బార్ ఒకటే పెడుతున్నారు. ఆ బార్ మూలంగా ఫుడ్ లేకుండా ఉండేసరికి కస్టమర్స్ ఫుడ్కి ప్రిఫర్ చేసేవాళ్ళు బార్లకు వెళ్తలేరు. దానికన్నా వెళ్ళి పర్మిట్ రూమ్ అనుకుని పర్మిట్ రూమ్లో సేమ్ ప్రైస్ తోటి దొరికే ఎంఆర్పి రేట్లతోటి కొనుక్కొని అక్కడ దొరికే ఏదో చిన్న ఫుడ్, ఏదైనా రెడీమేడ్ ఫుడ్ ఉన్నది తిని హ్యాపీ అవుతున్నారు. మూలంగా పర్మిట్ రూమ్ మూలంగా మాకు నష్టం వస్తుందన్న చెప్పడం కూడా తప్పే. ఈ విధంగా ఇంకోటి ఏంటంటే బార్ ఇప్పుడు మనం చూస్తున్నాం సిటీలో కొత్త కొత్త రెస్టారెంట్స్ విత్ బార్స్ వస్తున్నాయి, ఎన్నో ఓపెన్ అవుతున్నాయి, ఎంతో ఇన్వెస్ట్ చేస్తున్నారు బార్ల మీద. అంటే వాళ్ళందరూ నష్టపోతారని కాదు కదా, వాళ్ళు కూడా ఫుడ్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసి లిక్కర్ మీద తక్కువ కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళకి సర్వ్ చేస్తున్నారు. కనుక వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రాఫిటబిలిటీ బిజినెస్ ఏముంది. మాకు గవర్నమెంట్కి రెవెన్యూ మేము ఎంత ఇస్తున్నాము వాళ్ళు ఎంత ఇస్తున్నాము అనేది కూడా కంపేర్ చేయాలి, చూడాలి. కంపేరింగ్ చేసేటప్పుడు it's a very difficult. మేము చేసే 1:50 అప్లికేషన్స్ మా టెండర్లో వేస్తాం మేము. మాకు 2 ఇయర్సే మా లైఫ్ పీరియడ్. వాళ్ళకి ఎవ్రీ ఇయర్ ఎక్స్టెన్షన్ అవుతూ ఉంటుంది. అంటే ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేసుకుంటున్నారు. రెన్యువల్ చేసుకునే అధికారం వాళ్ళకు ఉన్నది, ఆ పాలసీలో వాళ్ళకి ఇచ్చారు. మాకు రెన్యువల్ లేదు. 2 ఏళ్ల తర్వాత నాకు లక్ బాగుంటే మళ్ళీ అప్లికేషన్ వేస్తేనే నాకు లాటరీలో తగిలితేనే నేను షాప్ చేసుకోగలను. కానీ వాళ్ళకి అలా అవసరం లేదు. 1 ఇయర్లో సపోజ్ వాళ్ళకి లాస్ వచ్చిందనుకోండి వాళ్ళు వెళ్ళిపోవచ్చు. కానీ మాకు అలా లేదు. 2 ఏళ్ళు కంపల్సరీగా నేను బిజినెస్ చేయాల్సిందే. నష్టం వచ్చినా ప్రాఫిట్ వచ్చినా 2 ఏళ్ళు నేను లైసెన్స్ ఫీజు కట్టేసినందుకు అలానే ఉండాల్సి వస్తుంది. యా, 1:1 ఇప్పుడు ఇంకోటి 1:60% షాప్స్ మీద అప్లికేషన్స్ పడుతున్నాయి. అంటే ఒక షాప్ మీద 60 అప్లికేషన్స్ పడుతున్నాయి అంటే దానికి యావరేజ్గా. సో అంతే మేము ఆల్మోస్ట్ ఒక మా లైసెన్స్ ఫీజు అంత అమౌంట్ ఒక్కొక్క లైసెన్స్ కడుతున్నాడు. అంటే 1 crore 1 crore 20 lakhs ఒక అప్లికేషన్ వాడి మీద ఇస్తున్నారు. అయినా వాడికి నమ్మకం లేదు, లైసెన్స్ వస్తుంది రాకపోవచ్చు, వాడి ప్రాబబిలిటీస్ తక్కువ అయినా అందుకని వాడు 60 అప్లికేషన్స్ వేసుకుంటున్నాడు. That's one. ఇంకోటి యావరేజ్గా అన్ని అప్లికేషన్స్ వచ్చాయి. అది దాని తర్వాత వీళ్ళకి ఉన్న అడ్వాంటేజెస్లో ఈ పర్మిట్ రూమ్ ఒకటే వాళ్ళు మెయిన్గా తీసుకొని టైమింగ్స్ మాట్లాడుతున్నారు. It's totally wrong అండి. మేము దాన్ని ఖండిస్తున్నాం. గవర్నమెంట్ కూడా మేము రిప్రజెంటేషన్ నిన్న కమిషనర్ గారికి ఇచ్చాము, రిప్రజెంటేషన్ ఇచ్చాము. వాళ్ళు మాకు రెవెన్యూ సార్ ఇక్కడ ఒకటి టోటల్ చిన్న క్లారిఫికేషన్, టోటల్ లిక్కర్ షాప్స్ మా దగ్గర మొత్తం తెలంగాణలో 2620 ఉన్నాయండి. బార్లు 1386 ఉందండి సార్. Wine shops 2620 ఉన్నాయి, బార్లు 1386 ఉన్నాయి. అయితే టోటల్ రెవెన్యూ పరంగా 85 to 87% wine shop ద్వారా వస్తుంది గవర్నమెంట్ రెవెన్యూ. అదే బార్లకి is 13 to 15%. Sir total revenue of
620 షాప్స్ ఉన్నాయి సార్.
వాళ్ళు
అందులో 486 బార్లున్న సగం షాప్ బార్లున్నా కూడా రెవెన్యూ పరంగా చూస్తే 85 to 87% sir.
85 to 87% ఈ రెవెన్యూ పరంగా గవర్నమెంట్కి వైన్ షాప్ ద్వారా వస్తున్నాయి. అంటే లెక్క ప్రకారంగా చూస్తే 50% బార్లు ఉన్నా కూడా రెవెన్యూ పరంగా వైన్ షాప్ ద్వారానే రెవెన్యూ వస్తుంది. అదే బార్లకి 13 to 15% గవర్నమెంట్కి రెవెన్యూ వస్తుంది. సో ఈ పరంగా కూడా గవర్నమెంట్కి రెవెన్యూ ఇచ్చేది మేమే. ఇంకోటి ఎంఆర్పి వైలేషన్ చేయడానికి వీల్లేదు. అది ఇప్పుడు ఎంఆర్పి రేటు ప్రకారంగానే మేము అమ్మాలి. వాళ్ళ ఎంఆర్పికి వైలేషన్ అనేది ఉండదు, ఎందుకంటే బార్లు ఏ రేట్లో అయినా అమ్ముకోవడానికి వీలు ఉంటుంది. ఇంకోటి బార్లు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అండి, వాళ్ళు వాళ్ళ సొంతంగా బిజినెస్ చేసుకోవడానికి పెట్టుకున్నారు, సెల్ఫ్గా బిజినెస్ చేసుకుంటున్నారు. బేసిక్గా మేము ఒకటేనండి, ఎనీ బార్ రెస్టారెంట్ అయితే ఇక్కడ ఎనీ బార్ అప్లికేషన్ పెట్టుకునేటప్పుడు అతనికి రెస్టారెంట్ ఉండాలి. రెస్టారెంట్ ఉంటేనే బార్ లైసెన్స్ వస్తుంది. అది గవర్నమెంట్ రూల్ 6లో ఉంది, క్లియర్గా మెన్షన్ చేశారు. విత్ జిఎస్టీతో సహా ఉండాలి, కంపల్సరీ జిఎస్టీ ఉండాలి, కిచెన్ ఉండాలి, దానికి తగ్గట్టు అన్ని ఫార్మాలిటీస్ ఉంటేనే వాళ్ళకి బార్ వస్తుంది. పర్మిషన్ తీసుకున్నాక టోటల్గా కిచెన్ని క్లోజ్ చేసేసి ఓన్లీ బార్లు పెట్టి నడిపిస్తున్నారు. అది టోటల్గా రాంగ్. గవర్నమెంట్ తొందరగా దీన్ని చెక్ చేసి రెస్టారెంట్స్ ఉండాలి కంపల్సరీగా అనేది యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. వాళ్ళు కంపల్సరీగా 100% అది, అందుకని అవి లేవు కనుక వాళ్ళకి నష్టపోతున్నాం అంటున్నారు. నష్టపోతున్నది మాట వాస్తవం అయితే ఇవన్నీ కూడా కంపల్సరీ ఉండాలి. ఉంటే వాళ్ళకి నష్టం అంటే తక్కువ. ఎందుకంటే బార్కి వెళ్తున్న వాడు ఫుడ్ కూడా దొరుకుతుంది అనే ఉద్దేశంతో వెళ్తున్నాడు. అక్కడికి ఉత్తి తాగడం కోసం వెళ్ళడు, ఫుడ్ కూడా ఉంటే he should be హ్యాపీగా తినచ్చు అని వెళ్తున్నాడు. దాని తర్వాత కిచెన్స్ కూడా ఎక్కడ కూడా మీరు ఏవి హైజీనిక్ ఉండవు. సో ఈ హైజీనిక్ మూలంగా కూడా చాలామంది కస్టమర్లు ప్రిఫరింగ్ వేరే చోటుకు వెళ్ళడానికి, పెద్ద రెస్టారెంట్స్కి వెళ్ళి అక్కడ ఫుడ్ దొరకడానికి వెళ్తారు.